అస్తమించిన ఉషాకిరణమా, మళ్ళీ ఉషస్సు అందించాలని మరిచావా? అక్షర యోధుడా, జంకు బెరుకు లేకుండా నిటారుగా నిలబడ్డావే, అలిపొచ్చిందని ఇప్పుడు గుర్తించావా? అన్నదాతకే అన్నం పెట్టావే, అమృతాన్ని జోలదామనే నింగికెగిశావు. ఎదుగుదలకే అర్థం తెలిపే మార్గదర్శివై నిలిచావే, నీ అడుగునే వదిలేసావేమయ్యా? నీ కీర్తి దశ దిశలా వ్యాపించింది, ఇక చాలు అని ఖండాంతరాలకై ఎగిసావా? తెలుసులే, ధృవతారగా నిలవాలని కదూ నీ తపన. ఇంద్రాదులు నీకోసం పిలుపునిచ్చారా? తారామండలం నీ ప్రకాశంకై ఎదురు చూస్తుందా? సెలవా అంటూ ఈ లోకాన్ని ఎందుకు వీడావు? ఏది అయితేనే ఓ ఋషి, నీ కృషికి అందుకో అయ్యా మా అభినందనలు. జోహార్ అయ్యా ఓ విభూషణ, ఈ భరతఖండం నిన్ను ఏనాడూ మరవదులే. సెలవు అని విశాల ఆకాశానికై ఎగురుతున్నావే, నీ కీర్తిని అక్కడ కూడా వ్యాపిస్తూ నిలవయ్యా. అందరికీ మా స్పేస్ వందనాలు, అభినందనలయ్యా ఓ రామజీవి రామోజీ. ఒక సాధారణ కుటుంబంలో జన్మించి ఇంత ఎత్తుకు ఎదగచ్చని నిరూపించి అందరికీ ఒక మార్గదర్శివై మార్గదర్శిగా నిలబడ్డావు. రైతు కుటుంబంలో జన్మించి రైతన్నకు తోడుగా ఉండాలని అన్నదాతకు అన్నగా అయ్యి అన్నదాతని ప్రారంభించావు. కోట్ల మంది పనిచేసే వ్యవసాయ రంగాన్ని ఎలా లాభదాయకంగా మలచవచ్చో చూపించావు. ఏ రంగంలో నువ్వు లేవు చెప్పు? ప్రతి రంగంలో మాకు స్ఫూర్తిని అందించిన వాడివయ్యా నువ్వు. దశ దిశలా నీ కీర్తి వ్యాపించిందనే ఇక ఇక్కడ చేసేది లేక ఖండాంతరాలకై బయలుదేరావు. వేల సంవత్సరాల భాషను ఎలా సుసంపన్నం చేసుకోవాలో, ఎలా ఆధునికం చేయొచ్చో తెలుసు నీకు. తెలుగు రాష్ట్రాల కీర్తిని ప్రపంచవ్యాప్తంగా ఎలా నిలబెట్టాలో తెలుసు నీకు. సినీ విలాస రంగాలలో మన తెలుగు జాతికి చక్కని ఖ్యాతిని అందించాలనే కదయ్యా ప్రపంచ ప్రఖ్యాతగాంచిన ఫిల్మ్ సిటీని ఇక్కడ నెలకొల్పావు నువ్వు. ఎన్ని రంగాల్లో ఎన్ని చేయొచ్చో అన్ని చేసిన నీకు ఇక్కడ ఇంకా చేసేదేమీ లేదనిపించిందా?
నిట్ట నిలువుగా నిటారుగా ఏ జంకు బెంకు లేకుండా నువ్వు నడిపిన వార్తా ప్రవాహానికి ఇంకా నీ అవసరం లేదనుకున్నావా? మధ్యతరగతిలో పుట్టిన నీకు వారి బాధలన్నీ తెలిసి మార్గదర్శిని నెలకొల్పి ఏ విధంగా ప్రతి ఒక్కరూ డబ్బు దాచుకోవాలో నేర్పించావు. జనాలు ఏ విధంగా ఎదగాలో చేసి చూపించావు. ఎందరికో మార్గదర్శివై నిలిచావు. ఇక్కడి నుంచి విదేశాలకు వెళ్ళిన వాళ్ళకి మన రుచులు చూపించాలని ప్రియా పికిల్స్ని నెలకొల్పావు. భారతదేశం నీకు అందించిన ఖ్యాతి పద్మవిభూషణంతో సరిపెట్టుకోవాలనా ఇక్కడ నుంచి వదిలి వెళ్ళిపోయావు? పత్రికా సామ్రాజ్యంలో ఏ జంకు బెంకు లేకుండా ఎలా నడపంచో చేసి చూపించావు నువ్వు. రాజు కాకున్నా చక్రవర్తివయ్యావు, రైతు కాకున్నా అన్నదాతవయ్యావు. ఉషా కిరణంలా వెలుగుతూ మా జీవితాల్లో వెలుగులు నింపావు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక రూపంలో స్ఫూర్తిని నింపావు. కష్టాలలో దేశానికి అండగా నేనున్నానని ఎల్లప్పుడూ ముందు నిలబడ్డావు. సూర్యుడు అస్తమించినా ఆ కిరణాలు తిరిగి మళ్ళీ ఉదయిస్తాయని నిరూపిస్తూ నీ వెలుగులు ఎల్లప్పుడూ ప్రకాశిస్తూ ఈ భూమండలం నిన్ను గుర్తుంచుకుంటుందయ్యా. అక్షరయోధుడా విశ్రమించావా? ఉషాకిరణమా అస్తమించావా? ఇక సెలవు అని దివికేగావా? ధృవతారవై ఎల్లప్పుడూ కూడా ఈ సినీ వినీల ఆకాశంలో నిలుస్తూ ఉండి స్ఫూర్తి నింపుతూ మమ్మల్ని ముందుకు సాగనింపు. ఇక సెలవు.